ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే, నేను మీ మోనిక. దేశవ్యాప్తంగా వీధి కుక్కల బెడద గురించి, దాన్ని నియంత్రించడం గురించి Supreme Court లో కొన్ని కీలకమైన పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఇప్పుడు దాని గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. ఇది చాలా సున్నితమైన అంశం. అఫిడవిట్లు దాఖలు చేయడంలో లేట్ చేసినందుకు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల మీద Supreme Court చాలా ఆగ్రహంగా ఉంది. అయితే ఈ వీధి కుక్కల విషయంలో ప్రజలకి భద్రత కావాలి, అంతేకాకుండా జంతు సంక్షేమం గురించి ఎన్నో డిస్కషన్స్ జరుగుతున్నాయి. దాని ఆవశ్యకత గురించి మాట్లాడుకోవడం జరుగుతుంది. ఏంట సమస్య, Supreme Court ఏం ఆదేశాలు జారీ చేసింది, ఈ విచారణ డీటెయిల్స్ అన్ని కూడా ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఒక పక్క వీధి కుక్కల దాడులు, వాటి నియంత్రణ అనే అంశం గురించి Supreme Court చాలా కఠినంగా వ్యవహరించిందని చెప్పాలి. అయితే ఈ కేసు విచారణలో ఏమైంది అంటే కోర్టు చాలా సీరియస్ అయింది. దేని గురించి? వీధి కుక్కల సమస్య మీద గతంలో కొన్ని ఆదేశాలు ఇచ్చాము, దానికి సంబంధించిన అఫిడవిట్లు సమర్పించాలి అని చెప్పింది. నిర్లక్ష్యం వహించినందుకు దాదాపు అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల మీద Supreme Court సీరియస్ అయింది. అయితే కోర్టు చేసిన వ్యాఖ్యలు ఎలా ఉన్నాయంటే, ముఖ్యమైన అంశం ప్రజల జీవితాలు, భద్రతని ప్రభావితం చేసే అంశం, రాష్ట్రాలు ఎందుకు ఈ విషయాన్ని సీరియస్గా తీసుకోవడం లేదు అని ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలో ఉన్న ధర్మాసనం చాలా అసంతృప్తితో ఉన్నట్టుగా తెలుస్తోంది. ఏమి అఫిడవిట్లో వివరాలు కోరింది అని చూస్తే, వీధి కుక్కల దాడులకు సంబంధించిన కేసులు, గాయపడ్డ వాళ్ళకి వాళ్ళకి పరిహారం అందించిన details, animal birth control A B C కార్యక్రమం అంటారు, వీటి పురోగతి ఏంటి, ఎలా ఉంది, అంతేకాకుండా కుక్కల దాడుల నివారణకు రాష్ట్రాలు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నాయని అఫిడవిట్ దాఖలు చేయాలి. మరి ఆదేశాలు ఏ విధంగా ఉన్నాయి, తదుపరి ఆదేశాలు అంటే ఏ ఏ రాష్ట్రాలు అయితే అఫిడవిట్ దాఖలు చేయలేదో కేంద్రపాలిత ప్రాంతాలు కూడా Supreme Court చివరిసారిగా ఒక డేట్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ ఆదేశాలను పాటించడంలో కనుక విఫలమైతే ఆ అధికారుల మీద కోర్టు ధిక్కార చర్యలు తీసుకుంటామని హెచ్చరించింది. అయితే ఈ కేసు మీద తదుపరి విచారణ Supreme Court నవంబర్ మూడో తేదీకి వాయిదా వేయడం మెయిన్ పాయింట్. వీధి కుక్కల నియంత్రణ లేకపోతే వాటికి సంబంధించిన సంరక్షించే విషయంలో పౌరుల భద్రత, జంతు సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని జాతీయ విధానాన్ని రూపొందించాల్సిన అవసరం గురించి ఈ పరిణామాలన్నీ నొక్కి చెప్పారు. ఎందుకు ఈ కుక్కలేంటి, ఈ గొడవ ఏంటి అని మీరు ఆలోచిస్తే, చిన్నపిల్లల్ని వీధి కుక్కలు కరిచిన దృశ్యాలు ఎన్నో, ప్రాణాలు కోల్పోయినవి కూడా ఉన్నాయి. మరి జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది కదా. ఈ విషయంలో Supreme Court ఎంత కఠినంగా వ్యవహరిస్తుందో మనం చూస్తున్నాం. మరి రాష్ట్రాలు ఎందుకు ఇట్లా పట్టించుకోకుండా ఉన్నాయి? ఆగ్రహం వ్యక్తం చేయడం కూడా కరెక్టే కదా. అయితే ప్రజల భద్రతకి ఇంపార్టెన్స్ ఇస్తుంది, అంతేకాకుండా జంతువుల సంక్షేమం గురించి కూడా ఒక డెసిషన్ తీసుకోమంటుంది. నవంబర్ థర్డ్ ఫైనల్గా విచారణ జరుగుతుంది కాబట్టి ఈ డాక్యుమెంట్స్ రాష్ట్రాలు అనేవి వెల్లడించాలి. కేవలం రెండు రాష్ట్రాల్లో మాత్రమే అఫిడవిట్ దాఖలు చేశారు, మిగతా ఏ రాష్ట్రాల్లో చేయలేదు. ఎందుకంత నిర్లక్ష్యంగా ఉన్నాయనే పాయింట్ మీద సీరియస్ అవడం జరిగింది. సో ఇప్పటికైనా మేము కుక్కలను ప్రేమిస్తాం, ఎంతోమంది హీరోయిన్లు కావచ్చు, బ్లూ క్రాస్ వీళ్ళంతా కూడా సపోర్ట్ చేస్తూ ఎ- ఎటువంటి ఇబ్బందులు రాకుండా మేము చూసుకుంటామని చెప్తున్నారు. బట్ వీళ్ళైనా కొంచెం ఎంకరేజింగ్గా వచ్చి రాష్ట్రాలు అఫిడవిట్ దాఖలు చేయనప్పుడు క్లియర్గా మెన్షన్ చేసి ఇది ఇవ్వండి అని ముందుగా ప్రోత్సహిస్తే ఈ ప్రాబ్లం నుంచి ఒక సొల్యూషన్ దొరుకుతుంది కదా. సొల్యూషన్ రావాలి రావాలి అని కొట్టుకున్నంత కాలం కొట్టుకున్నాం. సొల్యూషన్ వస్తున్న టైంలో ఇలా జాప్యం చేయడం అంటే ఎంత నిర్లక్ష్యంగా వహిస్తున్నారా అనే దానికి అర్థం పడుతుంది. మరి చూడాలి దీని గురించి కొంచెం ముందుకు వెళ్తారా లేకపోతే ఏం జరుగుతుంది అనేది. ఏ November third is the final point అని మనం అర్థం చేసుకోవాలి. Thanks for watching.